ఇదిగోండి రోట్లో అన్నం వేసి, ఇదిగోండి నా కొడుకు తినిపిస్తుంది చూడండి మనవాడికి. ఇంకా ఎట్లుంది పండు?
బాగుంది ఇది.
ఎట్లుంది? టేస్ట్ ఉందే?
చాలా బాగుంది.
ఎట్లుంది? సూపర్ ఉందే?
సూపర్.
సూపర్ ఉందంట అండి. ఇదిగోండి మళ్ళీ పెడుతుంది. మా పిల్లోడికి కూడా చాలా ఇష్టం అండి ఇలాంటి రోటి పచ్చళ్ళు అవి. నాకైతే అంత ఓపిక ఉండి నేను దంచను కదా, ఇంకా ఇప్పుడు మా అక్క దంచిందని ఇష్టంగా తింటున్నాడండి. ఇంకా నేను కూడా టేస్ట్ చూస్తాను. ఇంకొక ముద్ద కూడా పెడుతుందండి. సూపర్ ఉంది, చాలా బాగుంది, భలేనుంది, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. అసలు నేను ఎప్పుడు ఇంత టేస్ట్ అయితే చూడలేదండి పచ్చడి. చాలా బాగా చేస్తుంది, నాకైతే భలే నచ్చింది. ఈ రోజంతా ఈ చట్నీతో నేను తినేస్తాను నేను అయిపోయేంత వరకు. హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఈరోజు అయితే మా అత్త ఫస్ట్ పండు మిరపకాయ పచ్చడి చేసిందండి. అది ఎవరైనా వీడియో చూడకపోతే తప్పకుండా చూడండి. నెక్స్ట్ సెకండ్ వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి చేసిందండి, గోంగూర రోటి పచ్చడి. మామూలుగా ఇది ట్రెడిషనల్ ఫుడ్ అండి, ట్రెడిషనల్ వంటకము. ఇది మామూలుగా పచ్చడి ఒక రోట్లో ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తుందండి.
ఒక కట్ట
ఒక కట్ట తీసుకున్నాం.
ఒక కట్ట
ఒకసారి వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పు. అందరూ బాగున్నారని ఇలాగా ఎండింగ్ అయిపోయి వీడియోలో ఎండింగ్ లో అడిగిందండి. ఇప్పుడు ఫస్ట్ లోనే అడగాక మాట్లాడు.
ఒక పారింగా
సరే అండి, మా అక్క మళ్ళీ నెక్స్ట్ సారి మాట్లాడిస్తాను. ఇప్పుడైతే పచ్చడి చేస్తుంది చూడండి.
ఐదు 10 పచ్చిమిర్చి,
ఇవి చూపెట్టానా? ఇదిగోండి ఒక కప్పు, ఒక కట్ట గోంగూర తీసుకున్నాము, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ కప్పు పల్లీలు, ఒక వెల్లుల్లి, ఉల్లిపాయ అండి, వెల్లుల్లి కాదు, మీడియం సైజు ఒక ఉల్లిగడ్డను ఇలా కట్ చేసింది.
గోంగూర, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ మీడియం సైజు
ఇప్పుడైతే ఇవన్నీ వేయించుకొని తర్వాత రోట్లో దంచుకుందామని రోటీ పచ్చడి. ఇప్పుడైతే ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం, పచ్చడి ఎలా తయారు చేయాలనేది. ఇదిగోండి స్టవ్ అయితే వెలిగించేసింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టింది. ఇప్పుడు ఏం వేసుకోవాలి?
పల్లీలు.
పల్లీలు వేస్తుందండి.
ప్యాను వేడైనాక
ప్యాన్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసి వేయించుకోవాలంట. ఇదిగోండి ప్యాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడైతే పల్లీలు వేసి వేయించుకుందాము. ఎక్కువ వేగాలన్నాక దూరగా వేగితే సరిపోతుంది.
మామూలుగా
మనం పచ్చళ్ళకు చేసుకునేటట్టు వేయించుకోవాలి.
వేయించుకోవాలి.
మామూలుగా మనం పల్లీ పచ్చడి అవి చేస్తాం కదండి, అలా వేయించుకోవాలి.
పోయినాయి,
ఇంత వేగితే సరిపోతుంది.
సరిపోతుంది. ఇంత ఇంకా తీసేస్తా.
తీసుకుందామా ఇప్పుడు? ఇదిగోండి ఇలా వేయించి తీసి పెడుతుంది. ఇదిగోండి ఇలా ఇలా వేయించుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసి ఏం వేయించుకోలేక ఆయిల్ వేయద్దా?
పచ్చిమిర్చి ఆయిల్ తర్వాత వేస్తా. కొంచెం మగ్గినాక చిట్లుతాయి, చిట్టపట్ట అంటాయి కదా, ఈ కొద్దిగా వేస్తే
ఆయిల్ కొంచెం, అవునవునులే. ఇదిగోండి ప్యాన్లో డైరెక్ట్గా ఆయిల్ లేకుండా కొద్దిసేపు అలా వేయించి ఆయిల్ వేస్తే చిటపటలాడకుండా ఉంటాయంట.
చిట్టుపట్ట ఇది ఒక చిట్కా.
ఇది ఒక టిప్ అండి, మంచి టిప్పు. మీకు ఎవరికైనా చాలా మందికి తెలుసున్నదేమో ఇలా వేయించడం, నాకు కూడా తెలియదు, నేను కూడా ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది ఒక మంచి టిప్ అండి.
ముందే ఆయిల్ వేసినామంటే ఎగిరి పడతాయి. ఇట్లా వేస్తే కొంచెం మగ్గుతాయి. మళ్ళీ ఆయిల్ వేస్తే ఎగరవు.
ఎగరవా?
ఎగరవు.
ఆహా, అయితే ఈ టిప్ అయితే నాకు తెలియదండి, ఇప్పుడే వింటున్నా. ఫస్ట్ ఇలా కొద్దిగా వేయించి ప్యాన్లో కొద్దిగా మెత్తబడిన తర్వాత ఆయిల్ వేస్తే కనుక చిటపటలాడవంట అండి. మామూలుగా మనం ఇలా తుంచకుండా వేస్తామంటే చిడుతాయి కదా, అందుకోసమని ఇలా వేయించి వేసుకోండి.
ఎగరకుండా తుంచితే కూడా ఘాటు వస్తాయి.
తుంచితే ఘాటు వస్తాయి కదా, మనం వేయించినప్పుడు ఇల్లంతా ఘాటే వస్తాయి.
నేను అట్లానే చేస్తా, ఇట్లే చేస్తాను.
ఇట్లనే చేస్తావు అక్క నువ్వు ఎప్పుడు, అందుకోసం అనేసి ఇలా తుంచకుండా వేయిస్తుందండి. మా అత్త వాళ్ళు కారం ఎక్కువ తింటారు, ఎందుకంటే కడప కదా, రాయలసీమ బిడ్డలు, అంటే రాయలసీమ బిడ్డ తర్వాత రాయలసీమ కోడలేనండి కడప, అందుకోసం అనేసి కారం ఎక్కువ తింటారు. ఇదిగోండి ఇలా కొద్దిగా మెత్తబడాలంట. ఈ టిప్ అయితే చాలా బాగా ఈజీ అవుతుందండి, ఘాటు లేకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మగ్గినాయక
కొద్దిగా మగ్గినాయి. ఇంకా దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తా, ఒక స్పూన్.
చూడండి, ఇలా మగ్గినాయి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ఆయిల్ వేస్తుందంట. ఇలా వేయడం వల్ల చిటపటలాడకుండా ఇంట్లో ఘాట్లు వేయకుండా అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది.
చిట్లకుండా
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేసింది, 1 టేబుల్ స్పూన్ దగ్గర దగ్గర అంతే అండి. ఇదిగోండి ఇలా ఆయిల్ వేసి కలుపుతూ ఉంది చూడండి, అస్సలు చిటపటలాడకున్నాయి. మామూలుగా అయితే ఇలా పేలుతాయి కదండి. ఇదిగోండి ఇలా వేసి వేయించడం వల్ల అస్సలు పేలలేదు చూడండి. లేకుంటే మనము అసలు ఫస్ట్లో ఇలా తుంచకుండా వేసినామంటే పేలిపోతాయి, ఎగురుతాయి పైకి.
పేలిపోతాయి, ఎగురుతాయి.
అందుకోసం అనేసి ఇలా ఫస్ట్ వేయించుకొని తర్వాత దీన్ని కొద్దిగా ఆయిల్ వేసి వేయించినామంటే చాలా బాగా వేగుతాయి, పేలవు. అసలు ఇంట్లో కూడా ఘాటే లేదండి, తుంచి వేసినా ఘాటు వస్తాయి అన్నమాట పచ్చిమిర్చి.
తుంచి వేసినా ఘాటు వస్తుంది. ఇంకా తీసేస్తాను, తీసేస్తాను.
ఇవైతే మంచి టిప్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇవి తీసి పెట్టేసుకుందాం ఇంకా ప్లేట్లోకి. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్ను కూడా వేయించుకుందాము.
కొద్దిగా ఆయిల్ వేసి
ఇదిగోండి 1 టేబుల్ స్పూన్ వేయలేదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసింది. ఆయిల్ చాలా తక్కువ, మీడియం సైజా.
మీడియం ఉల్లిపాయ
ఇదిగోండి మీడియం సైజు ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి వేస్తుంది. మా అత్త వాళ్ళు అయితే ఆయిల్ చాలా తక్కువ అంటే తక్కువ వాడతారండి. ఆయిల్ ఎక్కువగా తినకూడదు, నువ్వు ఎక్కువ వేయొద్దు అని నాకు కూడా వచ్చినప్పటి నుంచి చెప్తా ఉంది. లైట్గా ఆయిల్ వేస్తుందండి, ఎక్కువ అస్సలు వాడరు. ఇదిగో చూడండి వేయించుతూ ఉంది, మగ్గనిస్తుంది బాగా. ఎంతసేపు మగ్గాలకాయ?
ఒక 2 నిమిషాలు మగ్గితే చాలు.
ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుందంట అండి. చూడండి ఆయిల్ తక్కువ వేసినా కూడా బాగా మగ్గుతున్నాయి. వేగినాయక ఇప్పుడు తీసేస్తావా?
వేగిపోయింది, దోరగా అయింది, తీసేస్తాను.
ఇదిగోండి ఆనియన్స్ కూడా వేగినాయంట, ఇంకా ఇవి కూడా తీసి పెడుతుంది.
ఇదిగోండి ఆనియన్స్ కూడా తీసి పక్కకు పెట్టేసింది. ఇంకా ఇప్పుడు ఏం చేయాలక్క?
గోంగూర వేస్తాం, కొద్దిగా ఆయిల్ వేస్తాం,
మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేస్తుందండి. 1 టేబుల్ స్పూన్ సరిపోతుందా?
2 టేబుల్ స్పూన్.
2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తుందండి.
చెప్పు ఆయిల్.
ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ముందుగా ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు ఇలా నీళ్లు పోయే గిన్నెలో పెట్టేసి పెట్టిందండి.
ఒక కట్ట గోంగూర కడిగి
బాగా నీళ్ళన్నీ కారుతున్నాయి. ఇప్పుడు ఇంకా ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. ప్యాన్లో వేసుకొని ఒకసారి గోంగూర అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది తొందరగా మగ్గిపోతుందాక,
తొందరగా త్వరగా మగ్గిపోతుంది.
ఇది త్వరగా మగ్గిపోతుందండి. ఎందుకంటే ఇంకా ఆయిల్ ఎక్కువ ప్యాన్ హీట్ ఉంటుంది. తర్వాత ఇది నాటు గోంగూర అండి, త్వరగా మగ్గిపోతుంది.
మా పొలంలో ఇది,
ఇది మా పొలంలోదే మా అన్నలు వేసినారు గోంగూర, వంకాయలు అవన్నీ వేసినామని చెప్పినారు కదా, మా పొలంలోదే మా అన్నలు పంపిస్తున్నారు. పండు మిరపకాయలు కూడా మా వదిన పంపించిందండి, మా పొలంలోటివే మా వదిన పంపించింది.
మా పొలంలో
ఇదైతే గోంగూర, ఇది మా అన్నల తోట లేదండి. ఇది
ఫ్రెష్గా బాగా
ఫ్రెష్గా ఉంది చాలా. ఇదిగోండి ఇంకా వేసిన ఒక నిమిషానికి ఎలా అయిపోయిందో చూడండి. మేము ఇదైతే ఒక కట్టనే చేస్తున్నాము. మీరు ఎక్కువ ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇదిగోండి మా అక్క కొద్దిగానే చేసి చూపిస్తుంది, ఎందుకంటే మీకు అందరికి చూపించాలి. ఇదిగోండి మా అక్క అయితే ఒక కట్ట గోంగూరనే చేస్తుంది, ఎందుకంటే ఇది మీకు చూపెట్టాలి. రాయలసీమ కడప స్టైల్ గోంగూర పచ్చడి అండి ఇది. మీకు చూపెట్టాలనే ఉద్దేశంతో కొద్దిగానే చేస్తుంది. మీరు ఎక్కువ ఎక్కువ మెంబర్స్ ఉంటే మీ ఇంట్లో ఇంకా ఒక 4-5 కట్టలైనా సేమ్ ఇదే ప్రాసెస్లోనే అన్ని క్వాంటిటీ పెంచుకొని ఆయిల్ కానీ పల్లీలు కానీ ఇవన్నీ ఎక్కువ ఎక్కువ చేసుకొని తీసుకోండి, తయారు చేసుకోండి.
ఎక్కువగా చేస్తాం.
ఇదైతే కడప స్టైల్ పచ్చడి అండి. ఇది ఫేవరెట్ కడపలో. ఇంకా ఇలా బాగా మగ్గిపోతుందండి. ఇంకొక నిమిషం మగ్గితే సరిపోతుంది. ఇంకంతే కదక్క, ఒక నిమిషం మగ్గితే సరిపోతుంది కదా.
సరిపోతుంది.
ఇది కడపలో ఎక్కువ తింటారు కదక్క ఈ పచ్చడి, చాలా బాగా తింటారండి కడపలో ఇది.
ఇది బాగా చాలా మంది మేము ఇష్టంగా తింటాం.
మా అక్కలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు.
ఇది మా అత్తగారు చేసిన వంట.
నువ్వు మీ అత్తల దగ్గర నేర్చుకున్నావా ఇది?
మా అత్తగారి దగ్గర,
మన ఇంట్లో కాకుండా మీ అత్తల ఇంట్లో నేర్చుకున్నావా? ఇది మా అత్త మా జేజి దగ్గర కాకుండా మా అమ్మల దగ్గర కాకుండా ఇది వాళ్ళ అత్త దగ్గర నేర్చుకుందంట అండి. ఇది
మా అత్తగారి దగ్గర.
వాళ్ళ అత్తల దగ్గర నేర్చుకుందంట. అందుకోసమనే నేనైతే రాయలసీమ అంటే రాయలసీమ పుట్టిల్లు రాయలసీమనే, అత్తగారిల్లు రాయలసీమనే, కానీ ఇది కడప స్టైల్ వాళ్ళ అత్తల స్పెషల్ పచ్చడి అంట అండి ఇది.
మా అత్తగారు కూడా బాగా చేస్తారు పచ్చడి.
మీ అత్త నాక మా అక్క వాళ్ళ అత్త కూడా చాలా బాగా చేస్తుందంట అండి పచ్చళ్ళు. వాళ్ళ అత్త దగ్గర కూడా చాలా వంటలు నేర్చుకుందంట. అవన్నీ చూపిద్దామంటే టైం లేదు.
మా అత్తగారు కూడా బాగా చేస్తారు.
వాళ్ళ అత్తగారు కూడా బాగా చేస్తారంట.
ఇప్పుడైతే ఇది మగ్గిపోతుంది. మా అత్తని ఇంకా 2 రోజులు ఉన్నామంటే వాళ్ళ కోడళ్ళు డ్యూటీకి వెళ్తారు, ఇంకా నేను పిల్లల్ని చూసుకోవాలి అనేసి. అందరూ ఎంప్లాయీస్ అండి, ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, ఎవరు ఇంట్లో ఉండరు. అందుకోసం అనేసి తొందరగా వెళ్తాను, పిల్లలు ఉన్నారు చూసుకోవాలి అని వెళ్తానంటుందండి. ఇంకా మగ్గిపోతుంది చూడండి.
2 నిమిషాలు ఉంటే మగ్గిపోతుంది. అయిపోయింది, బాగా మగ్గిపోయింది, తీసేస్తాము.
ఇదిగోండి బాగా మగ్గిందంట. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఇంకా తీసి పెట్టేసుకుందాం అంటుంది. ఇంకా అంతేనాక.
అంతే, ఇంక అయిపోయింది.
ఇంక ఇప్పుడు దీన్ని దంచుతాదండి, రోటీ పచ్చడి ఇది.
పల్లీలు వేస్తాను.
ఇదిగోండి ఇప్పుడైతే పల్లీలు అన్నీ మగ్గినాయి కదా, ఇప్పుడు దంచుతుంది. పల్లీలు వేసిందండి. పల్లీలు మెత్తగా కావాలి నాకు, ఉడకలు ఉడకలు ఉండే మెత్తగా దంచాలంట అండి.
మెత్తగా కావాలి, మెత్తగా దంచాలి.
ఇప్పుడైతే దంచుతుంది మా అత్త. నేను ఒక చోట అత్త అంటున్నా, ఒక చోట అక్క అంటున్నా. అత్త అని అస్సలు పిలిచామండి వీడియోలో కాబట్టి అత్త అని చెప్తున్నా. మేమైతే అక్క అక్కనే అంటాము. మాకు మేనత్త అయినా చిన్నప్పటి నుంచి మేము అక్క అని పిలిచి అలవాటు అయిపోయింది, అదే కంటిన్యూ అవుతుంది ఇప్పటికి కూడా. ఇదిగోండి పల్లీలు దంచేటప్పుడే కొద్దిగా ఉప్పు, అంటే మన టేస్ట్కి తగినంత, ఇప్పుడు ఎవరి టేస్ట్కి వాళ్ళకి తగినంత వేసుకోవాలండి.
కొద్దిగా ఉప్పు. ఇవి ఎగిరిపోకుండా, పల్లీలు ఎగిరిపోకుండా త్వరగా మెదిగేదానికి,
కొంతమంది ఉప్పు తక్కువ తింటారు మెదిగేదానికాక. ఇవి ఉప్పు వేసుకోవడం వల్ల ఈ పల్లీలు కూడా ఎగరకుండా త్వరగా మెదుగుతాయంట అండి.
ఎగిరిపోకుండా త్వరగా మెదుగుతాయి,
ఇది కూడా మంచి టిప్ అండి. ఈ చిట్కా కూడా చాలా బాగుంది కదా. ఇలా పల్లీలు దంచుకునేటప్పుడు ఉప్పు వేసుకుని దంచితే త్వరగా మెదుగుతాయంట, ఎగిరిపోకుండా ఉంటాయంట.
త్వరగా మెదుగుతాయి, ఎగిరిపోకుండా ఉంటాయి.
మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంక మెత్తగా అయిన తర్వాత చూద్దాం. ఇదిగోండి ఇలా బాగా మెత్తగా దంచుకోవాలి. ఎంత మెత్తగా దంచినా ఇదంతా అది ఇట్లా వస్తుంది కదా, చెక్కలు చెక్కలు మాదిరి.
ఇటు వస్తుంది చెక్కలు చెక్కలు.
చూడండి ఇలా బాగా ఇలా చెక్కలు చెక్కలు మాదిరి వచ్చేటట్టు మెత్తగా దంచుకోవాలి.
మిరపకాయలు వేసుకోవాలి.
మిరపకాయలు వేసుకోవాలనా చూడండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడైతే మిరపకాయలు వేస్తుంది చూడండి.
మిరపకాయలు వేసి దీంట్లో దంచుకోవాలి.
మిరపకాయలు కూడా ఈ పల్లీలు మెత్తగైనాయి కదా, ఇవి వేసి దంచుకోవాలి. ఈ పల్లీలు మిరపకాయలు ఒకటేసారి వేసి దంచితే పల్లీలు మెదగవు, అందుకోసమని ముందు పల్లీలు దంచుకున్న తర్వాత ఇలా మిరపకాయలు వేయిస్తూ ఒక్కొక్కటి వేస్తూ దంచుకోవాలి.
మెదగవు
ఎందుకంటే ఇది చిన్న రోలు కాబట్టి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది దంచడము. ఇలా దంచుకోవాలండి. మేమైతే మిర్చి ఎక్కువగా వేసినాము, మీరైతే కారం తక్కువగా తింటే కొన్ని తక్కువగా వేసుకోండి,
ఎక్కువగా, మామూలుగా తింటే మామూలుగా.
మామూలుగా తింటే మామూలుగా వేసుకోండి. ఇంకా మీకు ఎక్కువగా కావాలన్నా కూడా ఎక్కువగా వేసుకోండి,
ఆప్షన్, ఈ ఆప్షన్.
ఆప్షన్ మాత్రం మీదేనండి. ఇంకా ఎందుకంటే రాయలసీమ వాళ్ళం కదా, మేము కొద్దిగా కారం ఎక్కువగానే తింటాము. చూడండి ఇలా ఉత్త పచ్చిమిర్చి కూడా పెరుగన్నంలో తింటామండి, పచ్చిది పచ్చిమిర్చి కూడా రాయలసీమ స్పెషల్ అండి ఇది, ఈ పచ్చడి అయితే. ఇంకా ఇలా బాగా అన్నీ ఇవి కొద్దిగా మెరిగిన తర్వాత మిగతా మిరపకాయలు కూడా వేసి దంచుకుందాము.
మెదిలే పక్కకు.
ఇదిగోండి, ఇవి కూడా వేసి దంచుతాదంట. కొన్ని ఒక రెండు పక్కకు తీసి పెడదాంలే, కారం అవుతుందేమో అంటుంది. ఇవి మిరపకాయలు బాగా ఘాటున్నాయండి, కారం ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇవి దంచేలోపు గోంగూర కూడా చల్లగా అయిపోతుంది చూడండి. ఇలా దంచి ఒకసారి అంతా కలిపేసుకోవాలి, పల్లీలు పచ్చిమిరపకాయలు కలిసేటట్టు. ఇదిగోండి, ఇవి మెదిగినాయి. ఇప్పుడైతే ఈ ఉల్లిగడ్డ మనం వేయించుకున్నాం కదా, అది కూడా వేస్తుంది.
కొంచెం వేస్తా, మళ్ళీ కొంచెం తర్వాత
కొద్దిగా వేస్తుందండి, కొద్దిగా తర్వాత వేస్తుందంట. అన్నీ వేయలేదు, ఆ వేయించిన దాంట్లో సగం వేసింది, సగం అలానే పెట్టేసింది. ఇవి కూడా మెత్తగా మెదగాలి. ఇదిగోండి, ఇవి కూడా మెదిగిన తర్వాత ఇప్పుడు గోంగూర మొత్తం వేసేసుకోవాలి.
గోంగూర వేస్తా.
మొత్తం వేస్తావాక ఒకటేసారి మొత్తం వేసేసి ఇంకా దంచుకోవాలి బాగా.
మొత్తం వేసేస్తా,
బాగా అంటే మరీ ఇది మెత్తగా మెదగాల్సిన అవసరం లేదండి. ఈ పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్ పల్లీలు ఇవన్నీ దంచుకున్నాం కదా, దాంట్లో కలిసేటట్టు దంచితే సరిపోతుంది.
సరిపోతుంది. ఇది ఊరికే మెదిగిపోతుంది మెత్తగా.
ఇది గోంగూర ఊరికనే మెదిగిపోతుంది. ఒక అలా ఒక 2-3 సార్లు దంచేసినామంటే మెదిగిపోతుందండి, అంతే. ఇది బాగా కొద్దిగా నూరుకోవాలి బాగా. చూడండి, అప్పుడే అంతా జిగట జిగటగా చాలా బాగా వస్తుంది పచ్చడి. పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఒట్టి పచ్చడితోటి తినేసేయచ్చు, ఎంత అన్నమైనా. 2 ముద్దలు తినేవాళ్ళు 4 ముద్దలు ఎక్స్ట్రా తింటారండి, అంత బాగుంటుంది. పల్లీలు వేయడం వల్ల ఈ గోంగూర చట్నీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా అవి పచ్చివి ఎందుకు తీసి పెట్టినాక వేయించేటి ఉల్లిగడ్డ కొంచెం
ఇవి కొద్దిగా మెత్తగా మెగిపోతాయి కాబట్టి వేస్తే తింటూ ఉంటే బాగా నోట్లో తగులుతూ ఉంటే బాగుంటుంది.
ఆహా, అందుకోసమని తీసినావా? ఇదిగోండి, ఇప్పుడైతే ఫస్ట్ ఆనియన్స్ సగం వేసిందండి, వేయించినవి సగం. ఇప్పుడు పూర్తిగా అంత చట్నీ దంచిన తర్వాత చివరగా వేసింది.
మెత్తగా దంచేసి
ఇవి ఊరికే అలా ఒక్కసారి అలా అనేసి దంచితే మనం తినేటప్పుడు పళ్ళకు తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయని అలా వేసిందండి. ఇవి అలా కనిపిస్తూ ఉంటే పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తూనే నోరు ఊరుతుందండి ఈ పచ్చడి నాకైతే. చూడండి, మా జేజి కూడా మాకు చిన్న ఉన్నప్పుడు ఇలానే చేసి పెట్టేది. మా జేజి ఆకుకూరలు కానీ ఎక్కువ తాలింపులు, ఆకుకూర తాలింపులు అవన్నీ చాలా బాగా చేస్తుండింది. ఇంకా ఇప్పుడైతే మా జేజి టేస్ట్ మా అత్త చూపిస్తుందండి. మా ఇంట్లో మా అత్తను చూసే చాలా మంది వంటలు నేర్చుకున్నారు, భలే చేస్తుంది. ఇదిగోండి, ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాము.
ఇదిగోండి, ముందు దీనికి ఉండేది అంతా తీసేసుకొని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇలా రోట్లో ఉండేదంతా చుట్టూ అయినదంతా దగ్గరగా జరుపుకుందాం. పెద్ద రోలు ఉండింటే ఇంకా బాగుంటుండండి. నా దగ్గర పెద్ద రోలు ఉంది కానీ సరిగ్గా లేదని చెప్పాను కదా, అందుకోసమని ఇలా చిన్న రోట్లో దంచడం వల్ల కొద్దిగా లేట్ అయిపోతుంది దంచడము.
మిక్సీలో వేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు.
మిక్సీలో వేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు అని చెప్తుంది. అందుకని మా అత్త కొద్ది కొద్దిగా దంచుతూ ఇలా ఓపికగా దంచిందండి బాగా. మిక్సీలో ఎక్కువ పాతకాలం వంటలన్నీ మిక్సీ లేవు కదండి అప్పుడు. ఇలా రోట్లో దంచుకొని ఉత్త పచ్చడి అన్నం వేసుకొని తింటుంటే ఇంకా ఆ టేస్టే వేరండి. అలా మా అత్త కూడా మిక్సీలో వేస్తే పచ్చళ్ళు తినదండి, ఇలా రోట్లో దంచుకొని చాలా ఓపికగా చేసుకొని తింటుంది. చూడండి ఎంత బాగుందో టేస్ట్, కలరు టేస్ట్ కూడా అలానే ఉందండి, సూపర్గా ఉంది. ఇదిగోండి గోంగూర పచ్చడి అయితే ఇంకా బౌల్లోకి తీసేసింది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. నేనైతే టేస్ట్ చూసినాను, చాలా బాగుంది. మీరు ఇదే ప్రాసెస్లో ఎంత చట్నీ కావాలన్నా, ఎంత గోంగూర, నేనైతే ఒక కట్ట గోంగూర చేసుకున్నాము. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువగా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. చూసినారు కదండి, చాలా బాగుంది కదా పచ్చడి అయితే. ఇప్పుడు ఇంకా ఈ రోట్లో ఇప్పుడైతే ఈ రోట్లో దంచినాం కదా, దీంట్లోనే అన్నం వేసుకొని తిన్నామంటే ఇంకా ఆ టేస్టే వేరండి. ఈ రోట్లో అన్నం వేసి కలిపింది. ఇదిగోండి రోట్లో అన్నం వేసి, ఇదిగోండి నా కొడుకు తినిపిస్తుంది చూడండి మనవాడికి. ఇంకా ఎట్లుంది పండు, ఎట్లుంది టేస్ట్ ఉందే, ఎట్లుంది, సూపర్ ఉందే?
బాగుంది ఇది. చాలా బాగుంది. సూపర్.
సూపర్ ఉందంట అండి. ఇదిగోండి మళ్ళీ పెడుతుంది. మా పిల్లోడికి కూడా చాలా ఇష్టం అండి ఇలాంటి రోటి పచ్చళ్ళు అవి. నాకైతే అంత ఓపిక ఉండి నేను దంచను కదా, ఇంకా ఇప్పుడు మా అక్క దంచిందని ఇష్టంగా తింటున్నాడండి. ఇంకా నేను కూడా టేస్ట్ చూస్తాను. ఇంకొక ముద్ద కూడా పెడుతుందండి.
నీకు
సూపర్ ఉంది, చాలా బాగుంది, భలేనుంది, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. అసలు నేను ఎప్పుడు ఇంత టేస్ట్ అయితే చూడలేదండి పచ్చడి, చాలా బాగా చేసింది. నాకైతే భలే నచ్చింది. ఈ రోజంతా ఈ చట్నీతో నేను తినేస్తాను నేను అయిపోయేంత వరకు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి.
ఉప్పు కారం బాగా సరిపోయిందా?
ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. కారం ఎక్కువ కాలే, ఉప్పు ఎక్కువ కాలే, ఉప్పు తక్కువ కాలే, ఏది ఎక్కువ కాలే. చాలా బాగుందండి, చాలా బాగా చేసినావు అక్క, thanks అక్క. ఇంకా అంతేనండి, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. దీని తర్వాత నెక్స్ట్ మిరియాల రసం వస్తుందండి, అది కూడా చూడండి తప్పకుండా. మా అక్క చేసిన వంటలండి ఇవి మూడు. నెక్స్ట్ మిరియాల రసం వస్తుంది, అది కూడా తప్పకుండా చూడండి. బాయ్ చెప్పక్క, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.